నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. అధిక శబ్ద కాలుష్యాన్ని కలిగించే వాహనాలపై ప్రత్యేక డ్రైవ్. అరవై ద్విచక్ర వాహనాలు మరియు ఐదు వందల మంది వాహనదారులపై జరిమానాలు. తిరుపతి నగరంలో ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ ఆదేశాల మేరకు ట్రాఫిక్ సీఐలు మరియు వారి సిబ్బంది ట్రాఫిక్ డీఎస్పీ పర్యవేక్షణలో అధిక శబ్ద కాలుష్యాన్ని కలిగించే వాహనాలపై ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. అరవై ద్విచక్ర వాహనాల సైలెన్సర్లు మరియు ఐదు వందల మంది వాహనదారుల సౌండ్ హార్న్స్లను నిలిపివేశారు. ఈ ప్రత్యేక డ్రైవ్ లో భాగంగా మోటార్ వాహనాల చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోని సెక్షన్ వన్ నైన్టీ టూ ప్రకారం మోటార్ వాహనాల చట్టాన్ని ఉల్లంఘించి అధిక శబ్దం సౌండ్ డివైజులు చేస్తున్నట్టు గుర్తించిన అరవై ద్విచక్ర వాహనాలు మరియు ఐదు వందల మంది వాహనదారులపై జరిమానాలు విధించారు.
మనం తిరుపతి జిల్లాలో ఈ సౌండ్ పొల్యూషన్ సంబంధించి గత కొంతకాలంగా స్పెషల్ డ్రైవ్ టేకప్ చేయడం జరిగింది. ఎక్కడైతే ఈ ఆటోస్ కావచ్చు, వెహికల్స్ కావచ్చు, ఎక్కువ you know sound వచ్చే విధంగా హార్న్స్, బాగా నాయిస్ క్రియేట్ చేసే విధంగా సైలెన్సర్స్ పెట్టుకున్న వెహికల్స్ అన్నింటినీ కూడా మనము సీజ్ చేసి వాటికి సంబంధించినటువంటి ఈ హార్న్స్ కూడా తీయించడం జరిగింది. కొంతకాలం యాక్చువల్గా వాళ్ళకి కొంతకాలం వాళ్ళకి అవగాహన కలిగించేదానికి ప్రయత్నం చేశాము. తీయించడం తర్వాత మళ్ళీ కొన్ని రోజులు మీరు మళ్ళీ చేయకండి అని చెప్పి వాళ్ళకి అందజేయడం జరిగింది. సో అలా చేసిన తర్వాత కూడా అప్పటికీ చాలామంది ఇంకా వాళ్ళలో మార్పు రాకపోవడం మార్పు రాకపోవడం ఆ కారణం వల్ల తర్వాత మనము చేసిన ఈ హార్న్స్ అన్నింటినీ కూడా, సైలెన్సర్స్ అన్నీ కూడా రిమూవ్ చేసి ఈరోజు మొత్తం అన్నింటినీ కూడా డెస్ట్రాయ్ చేయడం జరిగింది. చూ మనము చూసినట్లయితే మొత్తంగా ఒక five hundred you know horns, అట్లాగే సిక్స్టీ సెవెన్ సైలెన్సర్స్ ఇవన్నీ కూడా తీసి ఈరోజు మనము మన డిపిఓలో డెస్ట్రాయ్ చేసాం. సో మా డిఎస్పి ట్రాఫిక్ చారి గారు వాళ్ళ సిబ్బంది అందరూ కూడా గత కొంతకాలంగా లాస్ట్ త్రీ మంత్స్ నుంచి కూడా ఇదే డ్రైవ్ చేస్తూ ఉన్నారు. చాలామంది మీద యాక్చువల్గా పెనాల్టీస్ పెనాల్టీస్ ఇంపోజ్ చేయడం జరిగింది. అప్పటికి వాళ్ళలో అనుకున్నంత చైతన్యం, అనుకున్నంత మార్పు రాకపోవడం వల్ల మనం కూడా కొంచెం కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఈరోజు ఈ విధంగా ఇవన్నీ కూడా పెట్టి చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా అందరికీ, వాహనదారులందరికీ కూడా మనం ఇచ్చేటటువంటి సందేశం ఏమిటంటే, లౌడ్ హార్న్స్, సైరన్స్ పెట్టుకొని జనరల్ పబ్లిక్కి ఇబ్బంది కలిగించే విధంగా, సౌండ్ సౌండ్ పొల్యూషన్ క్రియేట్ చేసే విధంగా చేయకండి. ఏదైతే మీకు పర్మిటెడ్ హార్న్స్ ఉన్నాయో అవే పెట్టుకోవాలా, అవే సైరన్స్ పెట్టుకోవాలి తప్పితే అనాథరైజ్డ్ ఎక్కడ పెట్టినా కూడా అందరికీ కూడా ఇదే ఫలితం అవుతుంది. మీరు డబ్బులు పెట్టి వెచ్చించి కొని చేసిన తర్వాత అల్టిమేట్గా వాటి యొక్క ఫేట్ ఇలా ఉన్నప్పుడు దానివల్ల ఉపయోగం లేదు. కాబట్టి మనము సామాజిక దృక్పథంతో ఆ, ప్రజల యొక్క ఆ, భావనల్ని, వాళ్ళ మనోభావాలు మనం అర్థం చేసుకొని మనం కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించాలా. కాబట్టి అందరు వాహన చోదకులందరికీ కూడా మా తిరుపతి పోలీస్ శాఖ నుంచి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం, ఇలా చేయకండి, చేస్తే మటుకు వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటా అని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉంది.